రేపు శనివారం రోజున రాత్రి పడుకునే ముందు దిండు కింద ఇది ఒకటి పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి మీరు అద్భుతం చూస్తారు. రాత్రికి రాత్రి మీరు కోటీశ్వరుడు అయిపోతారు. అలానే కాకుండా చక్కగా మీకు ఉండే సమస్యలు పోతాయి, రాజయోగాన్ని అనుభవిస్తారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా అండి మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని కూడా మనకు పండితులు చెబుతున్నారు. అసలు శనివారం మనం ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని మీరు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలానే కాకుండా మనం శనివారం కొన్ని పరిహారాలను చేసుకోవటం వల్ల మనకు అంటే ఉండే డబ్బు సమస్యల్ని మనం తీర్చేసుకోవచ్చు. డబ్బు సమస్యలన్నీ కూడా పారిపోవటానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శనివారం రోజు మినుములతో తయారు చేసిన కిచిడి ఎవరికైనా సరే దానం చేస్తే మంచిది. అలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. మినుములతో అంటే తయారు చేసిన కిచిడిని దానంగా ఎవరికి ఇచ్చినా లేదంటే ఎవరికైనా పెట్టినా సరేనండి మీకు మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది అని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా అండి మనం ఏంటంటే జాబ్ కోసం చాలా ప్రయత్నిస్తూ ఉంటాము. అయినప్పటికీ కూడా ఏంటంటే జాబు రాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే శనివారం తిథి రోజున మర్చిపోకుండా ఏంటంటే మనము అంటే బొగ్గుని తీసుకొని పారే నీటిలో విసిరేయండి. దీని వలన మీరు కోరుకున్న ఉద్యోగం వస్తుందని, అలాగే కాకుండా మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఉద్యోగం రావటం లేదని చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక బొగ్గుని తీసుకొని తల చుట్టూదా 3 సార్లు తిప్పి ఆ బొగ్గుని తలపై నుంచి మనము నీటిలో విసిరేయాలి. అలా కనుక విసిరినట్టయితే మనకు ఉద్యోగ ప్రాప్తి కలగటానికి అవకాశం ఉంటుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక వైవాహిక జీవితంలో ఆనందాలను మనం చూడగలుగుతామని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నియమాలు ఖచ్చితంగా ఆచరించండి. ఇలా పారే నీటిలో విసిరేయండి అంటే ఇలా చేయటం వల్ల చాలా మంచిదన్నమాట. ప్రతి శనివారం కొన్ని నల్ల నువ్వులను రావి చెట్టుకు సమర్పించండి. అంతేకాకుండా రావి చెట్టుకు నీరు పోయండి. ఈ పరిహారముతో భార్యాభర్తల అంటే బంధం దృఢంగా ఉంటుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు ఐశ్వర్యం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. అలాగే కాకుండా చాలా చక్కగా ఉంటుందని చెప్పొచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే గనక పంచదారను కలిపిన అంటే నీరుని రావి చెట్టుకు సమర్పించి శనివారము నాడు చక్కగా ఏంటంటే రావి చెట్టు చుట్టూ 7 ప్రదక్షిణలు చేస్తే 7 ఏళ్ల దరిద్రం పోతుందని ఒక నమ్మకం. అలాగే వచ్చేసి ఏంటంటే గనక రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే చక్కగా శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. జీవితంలో ఉండే దరిద్రాలను తొలగించుకోవచ్చు. జీవితంలో మనం పడుతున్న కష్టాల నుంచి మనకు విముక్తి కలుగుతుంది. అధికంగా అండి మీరు జీవితంలో కష్టాలను అనుభవించి అలసిపోయినట్టయితే శనివారం తిథి రోజున ఖచ్చితంగా అండి నీళ్ళల్లో అంటే రాగి చెంబులో నీటిని తీసుకుని అందులో ఒక 2 స్పూన్లంత పంచదారను వెయ్యాలి. కొంచెం ధనియాల పొడిని వేసి ఆ నీటిని రావి చెట్టుకు సమర్పించి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. అలా కనుక చేసినట్టయితే ఆ సమస్యలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దూరం అయిపోవటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు వేదాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఇలా ఒకసారి మీరు ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక శనివారాల్లో రావి చెట్టు కింద ఏంటంటే దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీపం వెలిగిస్తాం కదా, అలా వెలిగిస్తే ఏంటంటే గనక డబ్బు రావటానికి, డబ్బు కొరత తీరిపోవటానికి, కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉండటానికి, ఆర్థికంగా ఇబ్బందులు అంటే రాకుండా, చికాకులు లేకుండా చక్కగా ఉండటానికి, ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. శనివారం స్నానం చేసే నీటిలో కర్పూరం కలుపుకొని స్నానం చేస్తే ఆర్థిక ఇబ్బందులు దూరమైపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా చేయటం వల్ల చాలా మంచి జరుగుతుంది. శని బాధలు అధికంగా ఉండేవారు, శనితో ఇబ్బంది పడేవారు, శనితో ఇబ్బంది పడిపోయి అలసిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు స్నానం చేసేటప్పుడు ఓం శం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ కనుక స్నానం ఆచరిస్తే చాలా మంచిది. అలా జపించడం వల్ల ఏంటంటే వారిలో ఉండే శని బాధలన్నీ కూడా తొలగిపోవటానికి, అలాగే కాకుండా శనివారంలో నవగ్రహ ఆలయాలను సందర్శించటం, శని పూజ చేయటం వల్ల కూడా మీకు మీ కష్టాలు తొలగిపోతాయి. శని బాధల నుంచి మీకు విముక్తి కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం జీవితంలో శనితో చాలా వరకు కూడా అండి బేజారైపోతూ ఉంటాము, ఏం చేయాలో అర్థం కాదు, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు కర్పూరాన్ని శనివారం తిథి రోజున చక్కగా స్నానం చేసి నీటిలో కలుపుకొని ఓం శం శనిశ్చరాయ నమః అనేసి తలపై నుంచి ఒక 2 చెంబులు నీటిని పోసుకోవాలి. ఇక ఆ తర్వాత స్నానం ఆచరిస్తే చాలా మంచిదని మనకు పండితులు చెబుతున్నారనమాట. శనివారం సూర్యోదయానికి ముందే నిద్రలేచి మనం ఏంటంటే కనుక చక్కగా అండి స్నాన కార్యక్రమాలు ఆచరించాలి. ఇంటిని అలాగే కాకుండా మన వాకిలిని శుభ్రం చేసుకొని స్నానం చేసి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి హనుమంతుణ్ణి పాదాల వద్ద తమలపాకులను సమర్పిస్తే హనుమంతుడు మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడని శాస్త్రం చెబుతుంది. అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి మీరు హనుమాన్ అంటే మనము ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళినా లేదంటే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినా మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఇలా కనుక చిన్న చిన్న నియమాలండి ఇవి శనివారం పూట ఆచరించుకున్నట్టయితే మనకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ఇక మనం ఏంటంటేనండి రాత్రి పడుకునే ముందు అంటే ఈ రోజు శనివారం కదా, శనివారం తిథి రోజున ఏంటంటేనండి మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరికి రావాలన్నా, మీకు ధన సమస్య తీరాలన్నా, దరిద్రాలు పోవాలన్నా, అష్ట కష్టాల నుంచి మీరు బయటపడాలన్నా, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మీకు చక్కటి యోగం ప్రాప్తించాలన్నా సరేనండి ఈ పనిని చేసుకోండి. చాలామంది కూడా ఏంటంటే నిద్రపోవాలంటే భయపడుతూ ఉంటారు. నిద్రలో ఏదో వచ్చి మీద కూర్చున్నట్టు గొంతు పట్టుకొని నమిలిన అంటే గొంతును అంటే పిసికేసినట్టు, అలానే కాకుండా మనకేంటంటే చాలా వరకు కూడా ఇబ్బందులు జరిగిపోతూ ఉంటాయి కదండి. చాలా ఇబ్బందులతో మనం సతమతం అవుతూ ఉంటాం. అటు మెసిరి ఇటు మెసిరి, నిద్ర రాక ఇబ్బంది, అలాగే కాకుండా నిద్ర సరిగ్గా పట్టక బాధ, ఇవన్నీ కూడా మనకు కలుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక శనివారం తిథి రోజున చక్కగా నిద్రపోయే ముందు దిండు కింద యొక్క వస్తువుని పెట్టుకోండి. అలా పెట్టేసుకుని పడుకోండి. ఇక మీ జీవితం మారిపోతుందన్నమాట. మీకు చెడు కలలు ఆగిపోతాయి. మీ జీవితంలో ఉండే ఏదైతే బాధ ఉంది తెలియకుండా మీరు ఇబ్బంది పడిపోతున్నారు, ఆ బాధతో మీరు చాలా దుఃఖిస్తున్నారు, ఆ దుఃఖము కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయ మీద ఏంటంటే బ్లాక్ స్కెచ్ మార్క్ ఉంటుంది కదా, అంటే లేదంటే నల్ల పెన్ అయినా సరే కాటుక ఆడవాళ్ళు పెట్టుకునే పెన్సిల్ ఉంటుంది కదా, కాటుక ఐబ్రో పెన్సిల్ పెట్టుకుంటాము.
ఆ కాటుకను తీసుకొని ఇంటూ మార్క్ వేసుకొని ఆ యొక్క నిమ్మకాయని మీరు చక్కగా ఏంటంటే దిండు కింద పెట్టుకొని పడుకోండి. ఈ నిమ్మకాయ ఏంటంటే కనుక మీలో ఉండే మీకు తెలియని ఒక దుష్టశక్తిని అది తొలగిస్తుంది. మీలో ఉండే మీకు తెలియని నకారాత్మక శక్తిని తీసేస్తుంది. మీకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. చాలా అద్భుతమైన ఫలితం వచ్చేలాగా చేస్తుంది నిమ్మకాయ. నిమ్మకాయను పెట్టి మనం పడుకున్న తర్వాత, తెల్లారిన తర్వాత, లేచిన తర్వాత తల చుట్టూ ఆ నిమ్మకాయను 2 సార్లు తిప్పి ఆ నిమ్మకాయని పడేయాలి. అలా కనుక పడేసినట్టయితే మీలో ఉండే ఇబ్బంది తొలగిపోతుంది. చెడు కలల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోవటానికి అవకాశం ఉంటుంది. రాత్రికి రాత్రే మీరు ఏదైతే కోరుకుని పడుకుంటారో అది ఖచ్చితంగా తెల్లవారేసరికి ఎంతో కొంత జరుగుతుంది. అంటే దురదృష్టం తొలగిపోయి అదృష్టం పట్టి, అలాగే మీకు ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. నిమ్మకాయ చూడటానికి చిన్నగా ఉంటుంది, కానీ నిమ్మకాయతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఒకవేళ నిమ్మకాయ అంటే మనం పెట్టుకుని పడుకుంటాం కదా, ఆ నిమ్మకాయ అండి మన దగ్గర చెడు తక్కువగా ఉందనుకోండి, నిమ్మకాయ ఎలా పెట్టామో అలాగే ఉంటుంది. ఒకవేళ కనుక మన దగ్గర చెడు అధికంగా ఉంది, చెడు బాధ అధికంగా ఉన్నట్టయితే మనం ఏంటంటే ఆ నిమ్మకాయలో కొంచెం మార్పును మనం చూడగలుగుతాము. దాన్ని మనం గమనించి చూస్తే ఆ నిమ్మకాయ కొంచెం మారినట్టు మనకు ఖచ్చితంగా అనిపిస్తుందండి. మీరు గమనించండి, కావాలంటే ఆశ్చర్యపోతారు తెలుసా, అంత మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కానీ ఇంటూ మార్కు వేయండి. ఇంటూ మార్కు వేయటం వల్ల మనకు రెట్టింపు ఫలితం వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఇంటూ మార్క్ అనేది వేసేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. దానికి తోడు మీకు మంచి జరుగుతుంది. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇది ఎవ్వరికీ చెప్పకుండా చేసుకోండి. అంతేకాని అందరికీ చెప్పి మీరు చేశారనుకోండి, మీకు పెద్దగా ప్రయోజనము ఉండదు, ఫలితము రాదు. చెప్పకండి, ఇతరులతో చెప్పకండి. ఈ యొక్క నిమ్మకాయ పరిహారం ఏంటంటే కనుకనండి, మీ భార్యాభర్తల బంధాన్ని అంటే మెరుగుపరుస్తుంది, మీకు ఉండే ఇబ్బందిని తొలగిస్తుంది, మీరు ఏది కోరుకున్నది జరిగేలాగా చేస్తుంది, చెడు కలల నుంచి విముక్తి కలిగిస్తుంది. అలానే కాకుండా మీకు చక్కటి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మీరు అంటే ఇబ్బంది పడిపోతున్నారు, మీ మనసులో బాధ ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు, మీలోనే మీరు కుమిలిపోతున్నా, ఏడుస్తున్నా, లేదంటే మీకు ఏదైనా బాధ కలుగుతున్నా సరేనండి, వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొంది చూడండి. చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే మీకు మంచి జరుగుతుందండి, 100% ఫలితం వస్తుందన్నమాట. ఇంకా దాని తర్వాత ఏంటంటేనండి, మనం చాలా వరకు కూడా కొన్ని ఏంటంటే ఎదుర్కొంటూ ఉంటాము. నెలలో ఒక వారం రోజులు మేము బాగుండమండి. నెలలో ఒక వారం రోజులు మాకు ఏం జరుగుతుందో కూడా తెలియదు, కానీ మాకు చాలా ఇబ్బంది జరిగిపోతుంది. ఎందుకు అలా జరుగుతుంది, ఎందుకు మాకే ఇలా అవుతుంది, మేము నెలంతా కూడా బాగుంటాం కానీ నెల చివరిలో కానీ నెల ఫస్ట్లో కానీ మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య తిథి వెళ్ళిపోయిన తర్వాత కానీ, అమావాస్య ముందు రోజు అంటే ముందు కానీ మాకు కాళ్ళు చేతులు లాగటం, భయం వేయటం, ఎక్కువగా ఇబ్బంది కలగటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మేము చూస్తూ ఉంటామండి. మాకెందుకు ఇలా జరుగుతుందని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు శనివారం పూట ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, శనివారం కొన్ని విధి విధానాలను ఆచరించడానికి the best రోజు అని చెప్పొచ్చు.
మనం నార్మల్గా ఏంటంటే శనివారము కొన్ని పనులు చేయటం వల్ల మనకి ఎంత బాగుంటుందంటే మీరు చెబితే నమ్మరు, కానీ అంత మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీకండి వారం రోజుల్లో మీరు బాగుండకపోయినా, వారం రోజులు ఇబ్బంది పడుతున్నా, కాళ్ళు చేతులు లాగుతున్నా, తెలియని భయం మీలో ఉన్న, ఆందోళన ఏదో మిమ్మల్ని అంటే ఇబ్బంది పెడుతుందని ఒక భావన మీలో ఉన్నా సరేనండి, మీరు ఏం చేయండి అంటే కనుక శనివారం రోజు రాత్రికి మీరు పడుకునేటప్పుడు గుర్తుపెట్టుకోండి, చక్కగండి ఒక పసుపు కొమ్ముని తీసుకోండి. పసుపు అన్నిటికంటే కూడా the best, మంగళకరమైనదండి. అది కేవలం పసుపు అనేది అశుభాన్ని సూచించదు, శుభాలను మాత్రమే సూచిస్తుంది. శుభం జరిగేలాగా చేస్తుంది. ఏదైనా చెడుంటే తీసేస్తుంది. మీరు కావాలంటే రేపు శనివారం తిథి రోజున ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. ఇది అనుభవంతో చెప్పబడ్డ పరిహారం. మీరు ఇలా 15 రోజులు బాగున్నా, 15 రోజులు బాగాలేకపోయినా, జబ్బు పడుతున్నా, ఇబ్బంది కలుగుతున్నా, ఏం చేయాలో అర్థం కాక మీరు బాధపడుతున్నా సరేనండి, ఎవ్వరికి చెప్పుకోలేము కదా, కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి, కొన్ని పర్సనల్స్ ఉంటూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఆరోగ్యం మీకు అనుకూలించటానికి, ఆరోగ్య సమస్య అంటే తీరిపోవటానికి, ఆరోగ్యంతో మీరు ఉండటానికి, అలానే కాకుండా అనారోగ్యం నుంచి మీరు బయటపడటానికి మీరు 5 శనివారాలన్నీ చేసుకోండి. ఎక్కువగా ఏదైనా ఇబ్బంది ఉంటే శరీరానికి సంబంధించి 5 వారాలు చేయండి, తక్కువగా ఉంటే 2 వారాలు చేసుకోండి, 2 శనివారాలు చేయండి, సరిపోతుంది. పసుపు కొమ్ముని రాత్రికి పడుకునేటప్పుడు దిండు కింద పెట్టి పడుకొని తెల్లవారి లేచిన తర్వాత ఆ పసుపు కొమ్ముని తీసుకెళ్ళి ఒక చెట్టు మొదట్లో, ఏ చెట్టు మొదట్లోనైనా సరే వెయ్యాలి. కానీ మనం ఏంటంటే నార్మల్గా మన ఇంట్లో తులసి మొక్క ఉంటుంది కదా, ఆ మొక్క చోట వేయకూడదు, మన ఇంట్లో వేసుకోకూడదు, ఇంటి బయట వేయాలి. అలా వేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని పండితులు చెబుతున్నారు. ఇలాంటి చెడు సమస్య, అనారోగ్య సమస్యలు తీరిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి ఫలితం పొందండి. గుర్తుపెట్టుకోండి, మీ యొక్క అనారోగ్య సమస్యే కాదు, ఇది డబ్బు సమస్యను కూడా తీర్చడానికి ఉపయోగపడే పరిహారం. కాబట్టి నమ్మకంతో చేసేసి చక్కటి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకొని డబ్బుతో పాటు మీ జీవితం అనేది మారిపోయి మీ దరిద్రం అంతా కూడా వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ప్రయత్నించి ఫలితం పొంది మీ జీవితంలో ఉండే కష్టాలన్నింటినీ కూడా తుడిచేసుకోండి. ఇక తిరగనేదే ఉండదండి.